మానవ మెదడు యొక్క నాడీ వ్యవస్థను మనం తీసుకున్నట్టయితే మానవ మెదడు యొక్క నాడీ వ్యవస్థలో కేంద్రీయ రెండు భాగాలు ఉంటాయి. కేంద్రీయ నాడీ వ్యవస్థ, తర్వాత పరిధీయ నాడీ వ్యవస్థ. ఈ కేంద్రీయ నాడీ వ్యవస్థలో మనకు రెండు ముఖ్య భాగాలు ఉంటాయి, మెదడు మరియు వెన్నుపాము అనేటివి ఉంటాయి. అందులో మనకు ఈ రెండు భాగాలు ఎక్కడి నుంచి ఏర్పడతాయంటే నాడీ యొక్క బహిస్త్వచం నుండి కేంద్రీయ నాడీ వ్యవస్థలోని భాగాలు అనేటివి ఆవిర్భవిస్తాయి. మెదడు, వెన్నుపాము అనేది నాడీ బహిస్త్వచం నుంచి ఆవిర్భవిస్తాయి. ఇక్కడ మనకు మెదడు ఎందుకు ఉపయోగపడుతుందంటే సమాచార విశ్లేషణ చేయడానికి, నియంత్రణ కేంద్రంగా మనకు మెదడు అనేది ఉపయోగపడుతుంది. ఈ మెదడు లోపల మనకు కపాల కుహరం అనేది ఉంటుంది. మెదడు లోపల ఎక్కడ మెదడు అనేది కహ కపాల కుహరం లోపల భద్రపరచబడి ఉంటుంది. దీంట్లో మనకు మూడు సంయోజక కణజాలపు పొరలు అనేటివి ఉంటాయి. వీటిని మనము కపాల పొరలు అని కూడా అంటాము. అవి వచ్చేసి మనకు వరాసిక, మొదటి పొర వచ్చేసి వరాసిక, రెండవ పొర లౌతికల, మూడవ పొర పొర వచ్చేసి మృద్వి. ఈ వెలుపలి పొర వరాసిక అనేది ఎలా ఉంటుందంటే దళసరిగా ఉండి రెండు సరాలతో కపాల కుహరాల లోపలి తలాన్ని ఆవరించి ఉంటుంది. లౌతికల పలుచని జాలం లాంటి పొర, ఇది వరాసిక నుంచి ఉప వరాసిక కుహరంతో వేరు చేయబడి ఉంటుంది అన్నమాట. వరాసిక నుంచి వరాసిక నుండి లౌతికలను వేరు చేసే కుహరం ఏంటి అంటే ఉపవరాసిక కుహరము. ఆ తర్వాత మృద్వి వచ్చి మనకు పలుచని లోపలి పొర, ఇది మెదడుకు సున్నితంగా అంటి పెట్టుకుని ఉంటుంది. మెదడుకు సున్నితంగా అంటు పెట్టుకుని ఉండే పొర ఏదంటే మృద్వి. వరాసిక లౌతికల నుంచి ఉపలౌతికల కుహరంతో వేరు చేయబడిన వేరు చేయబడి ఉంటుంది. వరాసిక లౌతికల నుంచి ఉప లౌతికల కుహరంతో వేరు చేయబడి ఉంటుంది. అంటే ఇక్కడ వరాసిక లౌతికల వేరు చేయబడి ఉంటాయి అన్నమాట. మెదడును మేము రక్షణ మెదడుకు రక్షణ కల్పించడానికి ఉన్నటువంటి ఈ మూడు పొరలను కలిపి, అన్ని పొరలను కలిపి మనం ఏమంటామంటే మెనింజెస్ అంటాము. మెదడు యొక్క మూడు ప్రధాన భాగాలను మనం తీసుకున్నట్టయితే పూర్వ మెదడు, మధ్య మెదడు, అంత్య మెదడు. ఈ పూర్వ మెదడునే మనము పూర్వ గోర్ధము అని కూడా అనొచ్చు, మధ్య మెదడునే మధ్య గోర్ధం అని కూడా అనొచ్చు, అంత్య మెదడునే పశ్చిమ గోర్ధం అని కూడా అనొచ్చు. ఇప్పుడు ఈ చిన్న టాపిక్ మనం మెదడు గురించి బ్రీఫ్గా చూసాం కదా. ఈ మెదడు గురించి బ్రీఫ్గా చూసినటువంటి ఈ టాపిక్లో క్వశ్చన్స్ ఎలా అడగవచ్చు అంటే, మెదడు మరియు వెన్నుపాము అనేది నాడీ యొక్క ఏ త్వచం నుంచి, అంతఃత్వచం నుంచి ఏర్పడతాయా, బాహ్య త్వచం నుంచి ఏర్పడతాయా, ఈ విధంగా కూడా క్వశ్చన్ అనేది ఫార్మేషన్ చేయవచ్చు. ఆ తర్వాత ఈ వరాసిక లౌతికల అనేది ఏ కుహరం చేత వేరు చేయబడి ఉంటుంది అంటే ఉప ఉపలౌ ఉపవరాసిక కుహరం చేత వేరు చేయబడి ఉంటుంది. మెదడుకు సున్నితంగా అంటి పెట్టుకున్న అంటి పెట్టుకుని ఉండే పని పలుచని పొర ఏది అని అడిగితే మృద్వి. అంటి పెట్టుకునే పొర మృద్వి. ఇది కొంచెం లైట్గా అండి.